ప్రకృతి పంటలతో ఎంతో విశాలంగా ఉండే ఈ ఊరి పేరు నిర్మలాపూర్. ఈ ఊరిలో అందరూ కలిసిమెలిసి సరదాగా సంతోషంగా ఉండేవారు. కానీ ఈ ఊరికి ఒక్క సమస్య ఉంది. అదే దెయ్యం పల్లకిలో పెళ్లి కూతురు. రాత్రి అయితే చాలు ఈ ఊరి వారు భయపడాల్సిందే. ఎందుకో తెలుసా? దెయ్యం పల్లకిలో పెళ్లి కూతురు ఈ ఊరి వారి దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి. అది ఎలాగంటే, దెయ్యం పల్లకిలో కూర్చుంటుంది. ఇద్దరు వర్తకులు పల్లకి మోస్తూ తీసుకొస్తారు. వారు ఎవరో కాదు, అది ఫ్లాష్ బ్యాక్లో తెలుస్తుంది. ఆ దెయ్యం పల్లకిలో పెళ్లి కూతుర్ని చూడడం అరిష్టం. అది చాలా భయంకరమైన దెయ్యం. అదే ప్రియా, నన్ను పెళ్లి చేసుకుంటావా, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతూ అందరినీ వస్తుంది. ఎవడైతే దాని దగ్గరికి వెళ్ళి దాని మాయలో పడతాడో వాణ్ణి తప్పకుండా అది బలి తీసుకుంటుంది, చంపి రక్తం తాగుతుంది. ఇది తెలిసి ఊర్లో ఎవ్వడు దాని దగ్గరికి మాత్రం వెళ్ళడు.